హాయ్ అండి, మటన్ కర్రీ చూస్తున్నారా? థిక్ గ్రేవీతో ఎంత ఎమ్మీగా ఉందో. నేనైతే హోమ్ మేడ్ మసాలా పౌడర్ యూజ్ చేస్తానండి. కర్రీ చాలా థిక్గా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకో ప్రాసెస్ చూసేద్దామా? నేనైతే ఎప్పుడు మటన్ కర్రీ కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తా, quick గా అయిపోయిద్దని. అలాగే ఆయిల్లో హోల్ గరం మసాలా యాడ్ చేసుకుంటాను. షాజీరా కంపల్సరీ యాడ్ చేస్తానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే హాఫ్ కేజీ మటన్కి 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎప్పుడైనా మన కర్రీ టేస్ట్గా రావాలంటే ఆనియన్స్ బాగా వేగడం బట్టే ఉండిద్దండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ యాడ్ చేసేయండి. దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే లోపల మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ పౌడర్ అయితే నాకు 2 టైమ్స్కి సరిపోయిద్దండి హాఫ్ కేజీ మటన్కి. కొద్దిగా ధనియాలు తీసుకొని దాంట్లోనే 2 ఇలాచి, కొద్దిగా షాజీరా, 4-5 లవంగాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే చిన్న చెక్కది ముక్క వేసానండి. మీకు ఘాటు ఎక్కువ కావాలంటే మసాలా పౌడర్ లవంగం కొద్దిగా చెక్క ఎక్కువ వేసుకోవడమే. కొద్దిగా రైస్ యాడ్ చేశానండి. రైస్ యాడ్ చేయడం వల్ల మనము పౌడర్ కొట్టుకునేటప్పుడు ఫైన్గా అయిపోయిద్ది. అలాగే గ్రేవీ కూడా చాలా తిక్కొచ్చిద్ది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. అసలు వేపేటప్పుడు అరోమా చాలా బాగా వచ్చేస్తుందండి. టమాటా కూడా యాడ్ చేసి మూత పెట్టేసి కర్రీ బాగా దగ్గరకు వచ్చి టమాటా సాఫ్ట్ అయ్యే వరకు ఉడకబెట్టండి. వాటర్ కొద్దిగా ఇంకిన తర్వాత ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి హై ఫ్లేమ్ మీద 5-6 విజిల్స్ రానియండి. ఈలోపు మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి గ్రైండ్ చేసుకొని. చూసారా, విజిల్ తీసాక బాగా ఉడికిపోయిందండి సాఫ్ట్గా. మనం ముందుగానే ఉప్పు కారం వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం, అలాగే మసాలా పౌడర్ నేను గ్రైండ్ చేసింది యాడ్ చేసాం. ఒకసారి మసాలా పౌడర్ ఇట్లా గ్రైండ్ చేసుకొని చేయండి. నేను ఇక్కడ వాటర్ పోసి చూపిస్తాను. మనం ఎంత వాటర్ పోసినా ఈ మసాలా పౌడర్ అడ్జస్ట్ చేస్తే గ్రేవీ చాలా థిక్గా వచ్చిద్దండి. మనం ఇంకా ఏం మసాలా పౌడర్స్ బయట యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే బయట మసాలా పౌడర్స్ మంచివి కాదని ఇప్పుడు చెప్తున్నారు కదండి. చక్కగా ఇట్లాగా మనం quick గా కర్రీ వండే లోపల ఇలా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చికెన్ కర్రీలోకి కానీ, రొయ్యల్లోకి కానీ, మటన్ కర్రీలోకి కానీ చాలా ఎమ్మీగా ఉండిద్ది. ఇలా లేత కరివేపాకు అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ చాలా ఎమ్మీగా వచ్చిద్ది. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఒక్కసారి ఈ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో మిగిలిన వీడియోస్ కూడా చూసి లైక్ చేసి షేర్ చేసేయండి.